హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈరోజు ఏపీ క్యాబినెట్ అయితే మరోసారి భేటీ కానుంది. ముఖ్యంగా ఇందులో ఉద్యోగులకు సంబంధించి, ప్రజలకు సంబంధించి ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతుందండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అత్యంత మూడు కీలక నిర్ణయాలు అయితే ఈ క్యాబినెట్ భేటీలో ఆమోదం పొందనున్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ యొక్క ఏపీ క్యాబినెట్ భేటీ అయితే ఈరోజు జరగబోతుందండి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు ఏపీ మంత్రివర్గం అయితే సమావేశం కానుంది. ఈ సమావేశంలో రాజధాని అమరావతి నిర్మాణం, రాష్ట్రంలో పట్టణాభివృద్ధి సంస్థల పునర్విభజన వంటి కొన్ని కీలక అంశాలపై చర్చించి వాటికి సంబంధించిన ఆమోదం అయితే తెలిపే అవకాశాలు ఉన్నాయండి. అయితే ప్రభుత్వ అధికారిక అజెండా ఇది అయినప్పటికీ కూడా రాష్ట్రంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం కూడా ఈ సమావేశంపై ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే రాజధాని పట్టణాభివృద్ధిపై దృష్టి జరగనున్నటువంటి ఈ క్యాబినెట్ సమావేశంలో ప్రధానంగా ఈ కింది విషయాలు అయితే చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. మొదటగా రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా మరో 20,494 ఎకరాల భూ సమీకరణ మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్లు అండి. రాష్ట్ర ప్రతిష్టను పెంచే దిశగా 4 అంతర్జాతీయ స్థాయి కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇక హైడెన్సిటీ రెసిడెన్షియల్ జోన్ ఏర్పాటుకు ఆమోదం, స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు, అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక చిహ్నాల ఏర్పాటు, పలు జాతీయ అంతర్జాతీయ సంస్థలకి భూ కేటాయింపులు, పట్టణాభివృద్ధి సంస్థల యూడిఏ పునర్విభజన, రాష్ట్రంలోని పట్టణాభివృద్ధి సంస్థలను పునర్విభజించి జిల్లాలను ఒక యూనిట్గా పరిగణించేలా కొత్త వ్యవస్థను ఏర్పాటు చేయటంపై ఈరోజైతే చర్చించనున్నారండి. ఈ క్రమంలో కొత్తగా 2 పట్టణాభివృద్ధి సంస్థల ఏర్పాటుకు ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. ఇక ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల వర్గాల ప్రధాన డిమాండ్ వచ్చేసి ప్రభుత్వం అభివృద్ధి అజెండాతో ముందుకు సాగుతున్నప్పటికీ ఉద్యోగ వర్గాలు తమ న్యాయమైన డిమాండ్లను ఈ క్యాబినెట్ సమావేశంలోనైనా పరిగణలోకి తీసుకురావాలని బలంగా కోరుతూ ఉన్నారండి. వారి ప్రధాన ఆకాంక్షలు వచ్చేసి 12వ వేతన సవరణ కమిషన్ PRC ఏర్పాటండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి 12వ PRC July 1, 2023 నుండి అమలు కావాల్సి ఉంది. అయితే దాదాపు 2 ఏళ్లుగా ఈ ప్రక్రియ నిలిచిపోయింది. గత ప్రభుత్వం నియమించిన కమిటీ చైర్మన్ రాజీనామా చేయడంతో ప్రక్రియ పూర్తిగా ఆగిపోయిందండి. ఇక డిమాండ్ వచ్చేసి కొత్త PRC కమిషన్ను తక్షణమే నియమించి ఉద్యోగ వర్గాల అభిప్రాయాలు స్వీకరించి నివేదికను సాధ్యమైనంత త్వరగా అమలు చేయాలి. ఈ ఆలస్యం వల్ల ఉద్యోగులు, పెన్షన్లు తీవ్రంగా ఆర్థికంగా నష్టపోతున్నారని వారు ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారండి. ఇక మధ్యంతర భృతి IR ప్రకటన, PRC నివేదిక మరియు దాని అమలుకు సమయం పట్టే అవకాశం ఉన్నందున తక్షణ ఉపశమనంగా ఉద్యోగులకి గౌరవప్రదమైన మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని కోరుతూ ఉన్నారు. పెరిగిన ధరలు, జీవన వ్యయానికి అనుగుణంగా ఈ భృతి ఉండాలని అయితే వారి విజ్ఞప్తి అండి. ఇక మూడవది జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అండి. ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వంతో నేరుగా చర్చించి పరిష్కరించుకునేందుకు వేదిక అయిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలను గత ప్రభుత్వం ఒక్కసారి కూడా నిర్వహించలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపే సాంప్రదాయాన్ని ఈ ప్రభుత్వం పునరుద్ధరించాలని, తక్షణమే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతూ ఉన్నారండి. మొత్తానికి అభివృద్ధి మరియు సంక్షేమం ఈ రెండు సమానమే. రాష్ట్ర అభివృద్ధి, రాజధాని నిర్మాణం ఎంత ముఖ్యమో ప్రభుత్వ పాలనలో కీలకమైన ఉద్యోగ యంత్రాంగం యొక్క సంక్షేమం కూడా అంతే ముఖ్యం. సుపరిపాలన అందించాలంటే ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని ఉన్నతంగా ఉంచడం అత్యవసరం. కాబట్టి ప్రభుత్వం తన అభివృద్ధి అజెండాతో పాటు లక్షలాది మంది పెన్షనర్లు, ఉద్యోగుల న్యాయమైన కోరికలను కూడా ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో పరిగణలోకి తీసుకొని వారికి అనుకూలంగా సానుకూల నిర్ణయాలు ప్రకటిస్తారని కూడా అందరూ ఆశిస్తున్నారండి. ప్రభుత్వం సానుకూలంగా ఆశించినట్లయితే, అంటే సానుకూలంగా ఈ యొక్క సమస్యలను పరిష్కరించినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు ఈ క్యాబినెట్ భేటీలో మూడు శుభవార్తలు అయితే రానున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.